మన ప్రభువును లోకరక్షకుడుని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఈ యొక్క స్వస్థత సమయం అనేది మీ ముందుకి లైవ్ ద్వారా తీసుకొస్తున్నాను. దేవుడే నన్ను ప్రేరేపించి ఈ లైవ్కి తీసుకొచ్చారు. మరి ఎంతమందికి ఎవరికి స్వస్థత అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడు మరి ఎవరితో మాట్లాడాలని ఆశపడుతున్నారో, ఆయన చిత్తం ఏమై ఉన్నదో ఈ లైవ్ ద్వారా చూద్దాం. ఈ తమ్నేల్లో మీకు తమ్నేల్లో మీకు మొబైల్ నెంబర్ కనిపిస్తూ ఉంది. Nine double eight five four three six five two four అనే మొబైల్ నెంబర్ కనిపిస్తూ ఉంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మనం ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. దేవుని కృపను బట్టి, ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మనతో అద్భుతంగా మాట్లాడబోతున్నారు. ఎంతమందికి ఎన్ని స్వస్థతలు ఆయన చేయబోతున్నారో చూద్దాం. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఏ సమస్య ఉన్నా సరే తమ్మునేల్లో కనిపిస్తున్న ఆ నంబర్కి కాల్ చేయండి. దేవుడు మీతో మా దేవుడు అద్భుతమైనటువంటి స్వస్థత మీకు దయచేయబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప తండ్రి, మీ పాదాలకు వందనాలు ప్రభువా. ఇంతవరకు మీ రెక్కల చాటున భద్రపరిచి దీవించి ఆశీర్వదించి తండ్రి, ఈ సమయంలో ప్రభువా ఈ రీతిగా నీ బిడ్డల్ని కలుసుకునే కృప, నీ బిడ్డల్ని కలుసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడబోతున్నందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క స్వస్థత సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. హీలింగ్ టైం అనే ఈ టైంలో ప్రభువా నీ బిడ్డలతో మీరు మాట్లాడబోతున్నందుక, ఈ టైంలో మీ బిడ్డల ప్రభువా మీరు స్వస్థ స్వస్థపరచబోతున్నందుకు నీకు స్తోత్రాలు అయ్యా. నన్ను మరుగు చేసి మీరు మాట్లాడమని నా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ఓ రామ మాల రేసే కెరేందల రే బాబుల రసో కొరు రీమ మహారందల రే కెరేందల రే బా ఓ రామ మలరందల నేషే కెరేందల రే బాబుల రసోకో రీ కలరస రామ మలరందల రే మమ నేషే కెరేందల రే బా ఓ రా ఓ రామ మహేందల నెసే కెరేందల రే బాబుల రక రీకో సొరమ మలరందల రే మమ నశ కరందల రా బాబా. ఓ దేవా, నీ పాదాలకి స్తోత్రాలు తండ్రి. తండ్రి నీకే వందనాలు ప్రభువా. ఈ సమయంలో ప్రభువా నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను దేవా. ఓ రామ మహరేందుల రేమ మన శాఖరాందల రే బాబుల రాస. ఎవరో కుడి కుడి చెవిలో బాగా పోటుగా ఉందని బాధపడతా ఉన్నారు. దేవుడు ఈ సమయంలో వారిని స్వస్థపరపో స్వస్థ పరచబోతా ఉన్నారు. ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. చిన్న ప్రార్థన చేస్తున్నాను, మీ చెవి మీద చేయి పెట్టుకోండి. దేవుడు అద్భుతమైన స్వస్థత ఇస్తున్నాడు తండ్రి. ఆ కుడి చెవిలో ఉన్నటువంటి ఆ సమస్య నుంచి ప్రభా, ఆ బిడ్డ ఎవరైతే ప్రభా ఆ కుడి చెవిలో బాధపడుతున్నారో ప్రభా, వారిని ఇప్పుడు మీరు తాకినందుకు మీకు స్తోత్రాలు. ఆ చెవిలో పోటు నుంచి విడుదల దయచేసినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీరు తాకినందుకు మీకు స్తోత్రాలు. ఈ హస్తం మీదే అని నమ్ముతున్నాను తండ్రి. నీ బిడ్డ మీద మీరు ఇచ్చిన స్వస్థతను బట్టి మీకు వందనాలు. ఆ కుడి చెవిలో ప్రభా ఎవరైతే ప్రభా నేను ఆ పోటుతో బాధపడతా ఉన్నారో, నొప్పితో బాధపడుతున్నారో, అయ్యా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారో ప్రభా, వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ కుడి చెవిలో ఉన్నటువంటి సమస్య నుంచి విడుదల వచ్చును గాక. ఆ కుడి చెవిలో నుంచి సమస్య నుంచి విడుదల వచ్చును గాక. యేసు నామమును ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదండి. దేవుడు మీ యొక్క చెవిలో ఉన్నటువంటి ఆ బాధను ఆయన స్వస్థపరిచాడని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. నమ్మిన వారు నమ్మిన వారు నమ్మిన వారు మీరు I'm healing అని మెసేజ్ చేయండి లైవ్లో. Okay, praise lord. హో రామమ్మ నహ రెందెల రేమముల శోక రీఖల రస రెందెల రేమముల రొందల రబ శాఖ రెందెలకే ఓ రాల రస రేమమ్మ శాఖ రాందల రబ రీఠల రేసెకే రెందెల రే బాబల మమ్మ శాఖ రొందల ఓ రామ రాందల నేనే షేకే రెందెల రే బాబల రసక ఓ రామ రాందల రే మమ్మ శాఖ రెందెల రే బాబల రొసోకో రీఖ రామమ్మ రాందల రే నన్న షేకే రెందెల. ఓ దేవాని పాదాలకి స్తోత్రాలు తండ్రి. దేవాని పాదాలకి స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకే స్తోత్రం. దేవానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసయ్యా, యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. కర్ణాటి కర్ణాటి దేవేంద్ర గౌడ్ సార్ నమస్తే అండి. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. రాజుబాబు గారికి హాయ్ సార్, మీకు కూడా ప్రైజ్ లార్డ్. దేవుని నామంలో మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే నాకు కాల్ చేయండి. తమ్మునేల్లో నంబర్ కనిపిస్తుంది, nine double eight five four three six five two four అనే మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. ఖచ్చితంగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. ఓ రామమ్మ హరేందల రేమముల రసేక రేందల రాబబ్బ రీఖల రేసేకే రేందల రేమమోనో శోక రొందుల రేబబ్బ. ఓ దేవాని పాదాలకి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ రా కరాందల రే మమ్మ నా శాఖరాందల రే బాబుల రొందులకు రీల రస కరేందల రే మమ్మన షేకే రేందల రే బాబల ఓ లరాసకే రేందల రే మమ్మన. ప్రవీణ్ కుమార్ గారు ప్రైజ్ లార్డ్ అండి. ఓ రామ మనేందల రే షేకే రేందల రే బాబల రక రీఖల రో సొరోమ మన శాఖ రాందల రే బాబా. దేవుడు చెప్తున్నాడు, ఎడమ భుజంలో ఎడమ భుజంలో ఎవరో తీవ్రమైనటువంటి ఆ ఆ జాయింట్లో పెయిన్తో బాధపడుతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆ ఆ జాయింట్ పెయిన్లో ఎవరైతే ఉన్నారో ఆ ఎడమ ఎడమ చెయ్యి భుజములో కుడి పక్కన ఆ జాయింట్ ఎడమ చేతిలో ఆ చెయ్యి జాయింట్లో ఎవరో బాగా తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నారు. దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు, చూపిస్తున్నారు. చూడండి, ఉన్న పాటుగా మీరు మోకాళ్ళు వేయండి. ఆ యొక్క ఆ భుజం మీద చేయి పెట్టుకొని నేను ప్రార్థన చేస్తున్నాను. ఓ రామ హరేందల రేబ, దేవానికి స్తోత్రాలు తండ్రి. ఆ యొక్క ఎడమ భుజములో ఆ యొక్క జాయింట్లో ఎవరైతే నొప్పితో బాధపడుతున్నారో ప్రభా, యేసు నామంలో ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత, యేసు నామంలో ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత, యేసయ్య సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయండి ప్రభా. అయ్యా ఇప్పుడే మీరు తాకినందుకు మీకు స్తోత్రాలు. సంపూర్ణమైన స్వస్థత ఆ యొక్క ఎడమ భుజములో నుంచి, ఆ యొక్క జాయింట్లో ఉన్నటువంటి ఆ పెయిన్ నుంచి విడుదల ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఓ రామ హరేందులు రే మమ్మల రసాక రీక షొరోందులు రే బాబుల రందల రసాక. దేవా నీ పాదాలకి స్తోత్రాలు తండ్రి. ఎవరైనా స్వస్థత పొందిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇదిగో I'm healing అని చిన్న మెసేజ్ చేయండి లైవ్లో. ఓ రామ హరేందుల రే మమ్మన షొరోందులక రేక కర్రేంద బరబర సొకోరక ఓ కసేమి మేరేందల రే మమ్మన శాఖ రాందల రే బబుల రోసోకు రీకా కస రందల రే మమ్మల రందల నిన్న షెక్కి రేందల. దేవేంద్ర గారు నమస్తే అండి. దేవేంద్ర గారు దేవేంద్ర గారు చిన్న ప్రార్థన చేస్తాను. కృపా సత్య సంపూర్ణుడా, దేవేంద్ర గారి పట్ల నీ పాదాలకి స్తోత్రాలు తండ్రి. ఈ లైవ్లోకి వచ్చిన బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి. తన కుటుంబాన్ని, తన చేతి పనిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. ఓ రామ మహేందలే రే నశేకే రేందలే రే బాబా. ఓ దేవా నీ పాదములకే స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, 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 నీ పాదములకే స్తోత్రాలు అయ్యా దేవా. ఓ రామ మహరేందలే రే బాబుల రసాక రీల రోసోకు రెందల రే మమ్మ జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ తెనాలి. అయ్యా నీ పాద అయ్యా వందనాలు అయ్యా, అయ్యగారు వందనాలు. జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ తెనాలి అయ్యగారు వందనాలు అయ్యా. మా మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ తెనాలి కొరకు అయ్యా జోనా అయ్య గారు వందనాలు, ఎలా ఉన్నారు? మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మీ కుటుంబం కొరకు పరిచర్య ఫుల్ సంపూర్ణ పరిచర్యలో ఉన్నారు మీరు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా గొప్ప తండ్రి, నీ పాదాలకు వందనాలు అయ్యా. అయ్యా జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ తెనాలి అయ్యా జోనా గారి కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు, బిడ్డల కొరకు అయ్యా తండ్రి, సిస్టర్ గారి కొరకు మీ పాదాల చెంతకు వస్తున్నానయ్యా. ఆ పరిచర్యని అయ్యా ముప్పదంతులుగా, అరుదంతులుగా, నూరంతులుగా ఫలింపచేసి అయ్యా తండ్రి నమ్మకమైన విశ్వాసులు మీరు దయచేసినందుకు మీకు వందనాలు అయ్యా తండ్రి. తన చేతి పనిని, తన ఉద్యోగాన్ని ప్రభా అయ్యా జోనా గారు విడిచిపెట్టి తండ్రి సంపూర్ణమైన సేవకి అయ్యా నీ యొక్క పనిలో అయ్యా తన సమయమంతా వెచ్చించే విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మంచి రత్నాలు లాంటి మగ బిడ్డలు బిడ్డల్ని ఇచ్చావు ప్రభా. అయ్యా బిడ్డలు కూడా ప్రభు మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్లుగా బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించారు. సిస్టర్ గారు ప్రభా మంచి ప్రార్థనా యోధురాలుగా తన భార్యను మీరు దీవించినందుకు మీకు స్తోత్రాలు. సంపూర్ణమైన సేవలో ముందుకెళ్ళుచుండగా ప్రభా అయ్యా విస్తారమైనటువంటి సేవను మీరు దయచేసినందుకు మీకు వందనాలు. తెనాలిలో ప్రభు అద్భుతమైనటువంటి సేవ అయ్యా విస్తరింపజేయండి మందిరాన్ని. జోనా గారిని వారి కుటుంబ సభ్యుల్ని ప్రభా నీకు మహిమకరముగా తండ్రి పది తరాలు మహిమకరముగా నీ కుటుంబ ఈ కుటుంబాన్ని వాడుకొనమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అయ్యా వందనాలయ్యా జోనా గారు. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడానికి స్తోత్రం. రీమమ్మల రాందల రెన్నెసెకెరే రీఖ సరాందల రేమమ్మల రోబమున శోక రాందల రెబా ఓ రాబాబా రాందల రేమిమినే షేకో రొందులు రెబాబా ఓ లరందల నెషేకే రేందల రే బాబుల రసక ఓ దేవాని పాదములకే స్తోత్రాలు తండ్రి. ఓ నాశక రెందక ఓ రామమ్మ నేషకే. నిద్ర సరిగా పట్టక ఎంతోమంది ఆ నిద్ర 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 లేక నాకు నిద్రని ప్రభు అని ఏడుస్తున్నారు ఎవరో. నాకు నిద్ర రావట్లేదు ప్రభు, నాకు నిద్రని దయచేయి ప్రభు, తెల్లవారుజాము నాలుగైనా కూడా నిద్ర రావట్లేదు ప్రభు ప్రభు అని ఎవరో దుఃఖపడి ఏడుస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం సరిగా లేక, నిద్ర సరిగా లేక, నిద్ర కోసం అయ్యా నాకు కం కంప్లీట్ నిద్రని ప్రభు అని ఎవరో ఏడుస్తా ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఇప్పుడే ఇప్పుడే మిమ్మల్ని తాకపోతున్నాడు. ఓ రామమ్మ హరేందల రేషేకరే ప్రభు తండ్రి, వారి యొక్క ప్రభు నైనా ఎన్ని బాధల్లో ఎన్ని వ్యాధుల్లో ఉన్నారో ప్రభు అయ్యా వారి ప్రభు అయ్యా కంటి నిండా నిద్ర లేక ప్రభు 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 అయ్యా ఆ యొక్క సమస్యతో బాధపడుతున్నారు ప్రభా. యేసు నామములో ఇప్పుడే సంపూర్ణ స్వస్థత పలుకుతున్నాను ప్రభా. అయ్యా తండ్రి కం అయ్యా కంప్లీట్ మంచి నిద్రను దయచేయండి, మంచి మెలకువను దయచేయండి ప్రభా. అయ్యా వారికి నిద్రను దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి వారి వారి యొక్క తండ్రి షుగర్ ఎక్కువగా ఉండడం వల్ల నిద్ర పట్టడం లేదు ప్రభా, లేక ప్రభా నాయన ఆ యొక్క కిడ్నీ సమస్యలతో వల్ల అనారోగ్యంతో బాధపడుతూ సరిగా నిద్ర నిద్రపోలేకపోతున్నారు ప్రభా. ఇప్పుడే తండ్రి వాళ్ళని మీరు తాకినందుకు మీకు స్తోత్రాలు. యేసు నామమును ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రార్థన చేయండి. మీ కొరకు, మా కొరకు, మా కొరకు, మా పరిచర్య కొరకు, మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతముగా మీతో దేవుడు మాట్లాడబోయే సమయం ఇది. ఓ రామ మహరేందల రేష కరందల రబ రీఠల రస కరేందల రేమమ్మ. నా వాయిస్ మీకు వినపడ రాకపోతే కొంచెం నాకు నాకు కొంచెం ఆ వాయిస్ సరిగా వినపడకపోతే కొంచెం మెసేజ్ ద్వారా తెలియపరచండి.
కర్ణాటి దేవేంద్ర గౌడు గారు, సార్ నా బిజినెస్ బాగుండాలని సార్ ప్రేయర్ సార్. ఓకే అండి, మీ మీకు మీకు బిజినెస్ కొరకు ప్రార్థన చేస్తున్నాను దేవేంద్ర గారు. దేవేంద్ర గారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. కృపాసత్య సంపూర్ణుడా గొప్ప తండ్రి, దేవేంద్ర గౌడ్ గారి కొరకు ప్రభువా అయ్యా వారి యొక్క బిజినెస్ కొరకు మీ పాదాల చెంతకు వస్తున్నానయ్యా. అయ్యా ఆ బిడ్డ లైవ్లో మెసేజ్ పెట్టి ఉండగా ప్రభువా ఆ ప్రార్థన అవసర కొరకు అవసరం కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా ఆ బిజినెస్ ప్రభా అయ్యా నూరంతలుగా ప్రభా మంచి లాభాలతో మంచి లాభాలతో బిడ్డల్ని అభిషేకించండి అయ్యా. ఆ బిజినెస్ చుట్టూ మీ యొక్క రక్తపు కంచిని వేయండి అయ్యా. అయ్యా తండ్రి ఆ బిజినెస్లో ప్రభా అయ్యా తరతరాలు అయ్యా సంతోషంగా గడిపే కృప దయచేయండి. ఆ బిజినెస్లో మంచి లాభాలు, ఆ బిజినెస్లో ప్రభా ఆ బిడ్డ ఏదైతే కోరుకుంటున్నారో ప్రభా ఆ బిజినెస్లో ప్రభా అత్యధికమైనటువంటి కృప, అత్యధికమైనటువంటి దీవెన ఆ బిజినెస్లో ఉంచమని అయ్యా తన చేతి పని ఆ యొక్క బిజినెస్లో ప్రభా అయ్యా ఆ బిజినెస్ ద్వారా.